వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, నశించాలి కార్మిక వ్యతిరేక విధానాలు, నశించాలి కార్మిక వ్యతిరేక విధానాలు. జిందాబాద్ AITUC, జిందాబాద్ AITUC, కార్మికుల ఐక్యత. AITUC, AITUC, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి మే డే, వర్ధిల్లాలి మే డే, కార్మికుల ఐక్యత. జిందాబాద్ AITUC, AITUC, AITUC. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. జిందాబాద్ AITUC, AITUC.
38వ మే డే జరుపుకుంటున్నాం స్వామి. ఈరోజు మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సుబ్బారాయుడు గారు జెండా పతాకావిష్కరణ గావిస్తారు.
అది అయిపోయింది. ఒక్క నిమిషం ఉండునా, కారు పోనీ.
ప్రపంచ కార్మిక దినోత్సవం వర్ధిల్లాలి ప్రపంచ కార్మిక దినోత్సవం. Up up socialism,
Down, down, capitalism!
Up up socialism,
Down, down, capitalism!
Up up socialism.
Down, down, capitalism! కార్మికుల వర్ధిల్లాలి మే డే! కాపాడుకుందాం, కాపాడుకుందాం.
కార్మిక వ్యతిరేక విధానాలు నశించాలి.
నశించాలి!
కార్మికుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలు.
నాకు వాట్సాప్ పెడతాను ఈ ఛానల్తో పాటు. రాజేంద్ర కార్మిక మిత్రులారా, నేడు ప్రపంచవ్యాప్తంగా కార్మిక దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటా ఉన్నారు. ఇవాళ కార్మికులకు ఉన్నటువంటి హక్కులన్నీ ఆనాడు దాదాపు 136 సంవత్సరాల క్రితం, అంటే 139 సంవత్సరాలని కూడా అనుకోవచ్చు. ఎందుకంటే 1896లో అమెరికాలోని చికాగో నగరంలో వేలాది మంది కార్మికులు పని గంటలలో మార్పు చేయాలి, 18 గంటలు పని చేస్తే ఇంటికి వెళ్తే భార్య బిడ్డలను చూసుకునేదానికి లేదు, కార్మికుడు తన బిడ్డకు తండ్రి ముఖాన్ని కూడా చూపించలేనటువంటి పరిస్థితి ఉంది. ఏ సమయంలో వస్తారో, ఏ సమయంలో బిడ్డలను హత్తుకుంటారో, ఒక పండగ లేకుండా, ఒక పబ్బం లేకుండా, వారికి వారాంతపు సెలవులు లేకుండా, వినోదం లేకుండా, తిరిగి మరో కార్మికుడిని ఉత్పత్తి చేయడానికి సంసార జీవితం లేకుండా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నటువంటి పరిస్థితులలో పైపెచ్చు ప్రపంచవ్యాప్తంగా కార్మికులందరినీ వాళ్ళను కిడ్నాపులు చేసి బానిసలుగా అమెరికాకు మళ్లించి అక్కడి నుంచి వాళ్ళని తిరిగి పంపకుండా తీవ్రమైనటువంటి వేదనలకు గురి చేసేటువంటి సందర్భంలో ఎన్నేళ్ల పాటు ఈ బానిస బతుకులు అని చెప్పి చనిపోయినా సరే వచ్చేటువంటి మన బిడ్డలకు, భావి భవిష్యత్ తరాలకు ఒక పని గంటలు, ఒక స్వేచ్ఛ వాయువులు ఇవ్వాలని చెప్పి ఆనాటి బ్రిటిష్ పాలకులకు ఎదురుగా వ్యతిరేకంగా పెద్ద ర్యాలీ పెట్టి అక్కడ లాఠీలతో వర్షానికి బలయ్యి తమ రక్తాన్నంతా చిందించి ఏర్లు పారినటువంటి పరిస్థితి. ఆ దశలో పెట్టుబడిదారులందరూ రేపొద్దున కార్మిక వర్గం లేకపోతే మనం యజమానులుగా ఎట్లా ఉంటాం, సంపద ఎట్లా సృష్టిస్తారు, పనిచేసేవాడు ఖచ్చితంగా ఉండాలి కాబట్టి వాళ్లకు పని గంటలు ఇవ్వాల్సిందే అని చెప్పి ఒక తీర్మానం చేసి 1836లో తడిసిన రక్తంతో కూడినటువంటి గుడ్డ, అంగి, చొక్కా, చీరలు అవే మన జెండాలయ్యాయి. అదే మన కంకి కొడవలి గుర్తుగా ఎర్ర జెండాగా నిలిచినటువంటి పరిస్థితి. 1836 పోరాటం జరిగితే 1839లో అధికారికంగా మేడేను ప్రకటించారు. దాంతో ఒకవైపు 136వ మేడే అంటున్నాం, మరోవైపు 139వ మేడే అని చెప్తున్నటువంటి పరిస్థితి. అవాళ అమెరికాలో జరిగినటువంటి పోరాటం ఇవాళ ప్రపంచవ్యాప్తంగా కూడా అమెరికన్ సామ్రాజ్యవాద ఉద్యోగ కార్మిక వ్యతిరేక విధానాల మీద తిరిగి ఇవాళ పోరాటాలు నిర్వహిస్తా ఉన్నాం. కొత్తగా కేంద్ర ప్రభుత్వం కూడా విధులు తీసుకొచ్చింది.
ఇవాళ వారంలో 3 రోజులే పని చేయండి, ఆ పని గంటలు కూడా 12 గంటలు 24 గంటలు పని చేయండి అని చెప్పేసి విధానాలను చొప్పిస్తా ఉంది. రేపు రేపు ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా 3 రోజులే పనులు జరిగేటువంటి పరిస్థితి, అధికారులందరూ ఇళ్లకెళ్లేటువంటి పరిస్థితి. అంటే మానసిక ఒత్తిడితో మేధస్సును పంచలేక పరిపాలనలో తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి వస్తుంది. కార్మికులుగా ఉన్నటువంటి మనకు రేపు మిషనరీస్ వచ్చి కార్మికుల సంఖ్యను తగ్గించి ఇవాళ పర్మనెంట్ చెయ్యాలి, వాళ్ళ కనీస వేతనాలు పెంచాలి అని చెప్తా ఉంటే ధరలు మాత్రం అమాంతం పెరిగిపోతా ఉన్నాయి. ఎక్కడ ఈ ప్రభుత్వాలు మనల్ని పర్మనెంట్ చేయకపోగా మా నాయకులు కొత్త నాయకులు కొత్త ప్రభుత్వాలు ఏర్పడ్డాయి, ఉన్న వాళ్ళని తొలగిస్తాం, కొత్త వాళ్ళని పెట్టుకుంటామని చెప్పి అనధికారికంగా ఇవాళ ఏర్పాటు చేస్తున్నటువంటి విధానాలు మనం గమనిస్తా ఉన్నాం. దీనికి వ్యతిరేకంగా పోరాడాలి. రేపు 5వ తారీఖున దేశవ్యాప్తంగా AITUC కనీస వేతనాలు 35,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి దేశవ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలకు పిలుపునిస్తా ఉంది. ధరలు అమాంతం పెరిగిపోయాయి. తిండి గింజల కానించి కట్టుకునే బట్ట వరకు, విద్యార్థులకు ఫీజుల వరకు ప్రతిదీ కూడా ధరలు అమాంతం పెరిగిపోయినటువంటి దశల్లో ఇంకా చాలీ చాలని వేతనాలు 4,000కు, 3,000కు, 9,000కు పనిచేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. దీన్ని మనం వ్యతిరేకిస్తా రేపు 5వ తారీఖున కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేయాలి. దాంతోపాటు 20వ తారీఖున దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు కలుపుకొని నరేంద్ర మోడీ కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ సార్వత్రిక సమ్మెకు కూడా ఈ మేడే నుంచి కూడా కేంద్ర కార్మిక సంఘాలు పిలుపునిచ్చాయి. ఆ మేరకు మనం అందరము హాజరవ్వాలని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తా, మేడే ఇచ్చినటువంటి హక్కులను కాపాడుకోవడానికి మరింత మనం శ్రమించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి తెలియజేస్తా, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పట్టణ కమిటీకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. కామ్రేడ్స్.